హలో అండి, ఈరోజు వీడియోలో హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి రెసిపీ అండి, pesara guggillu. బ్రేక్ఫాస్ట్లోనే కాకుండా స్నాక్స్ టైంలో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు పెసలు తీసుకొని రెండుసార్లు వాటర్ పోస్తూ నీట్గా క్లీన్ చేసుకొని పెసలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు గంటల వరకు పెసలు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత ఆ వాటర్ని వంపేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలిపి పెసలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫాస్ట్గా అవ్వాలి అంటే ప్రెషర్ కుక్కర్లో అయినా వేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ మనకి సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ వాటర్ అన్నీ వంపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పోపులు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసి దంచిన వెల్లుల్లి కూడా వేసి ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్ట్రైన్ చేసుకున్న పెసలను యాడ్ చేసి ఒకసారి కలుపుకొని వేడిగా సర్వ్ చేసుకోవాలి. Thank you so much for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.